Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో TG ICET 2026కు సంబంధించి దానికి సంబంధించిన షెడ్యూల్ వచ్చింది. ఆ షెడ్యూల్కి సంబంధించిన పూర్తి వివరాలు నేను మీతో షేర్ చేసుకుంటా. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. అట్లనే ఎడ్సెట్కి సంబంధించిన దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా వచ్చింది. దానికి సంబంధించిన ఒక వీడియో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. మీరు చూడకపోతే ఎడ్సెట్కు రిలేటెడ్గా ఉన్నటువంటి ఎవరైనా మెంబర్స్ ఉంటే ఖచ్చితంగా వీడియోను మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. క్లియర్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంది. ఇక్కడ కూడా ఐసెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. ఇందులో ఏ డౌట్ వచ్చినా కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగొచ్చు. ప్రతి కామెంట్ నేను అబ్జర్వ్ చేసి మళ్ళీ ఇంకో వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఇక్కడ చూడండి, TG ICET 2026 MBA మరియు ఎంసీఏకు సంబంధించి ప్రవేశాలు ఉంటాయి. ఇది మహాత్మా గాంధీ యూనివర్సిటీ కండక్ట్ చేస్తుంది. ఇక్కడ నోటిఫికేషన్ ఫిబ్రవరి 6, 2026వ తారీఖు రోజు నోటిఫికేషన్ వస్తుంది. ఫిబ్రవరి 12 నుంచి మార్చి 16 వరకు ఆలస్య రుసుము లేకుండా ఫిబ్రవరి 12 నుంచి మార్చి 16 వరకు అప్లికేషన్లు చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఎగ్జాము మే 13 మరియు మే 14 ఈ రెండు రోజులలో రెండు సెషన్స్లో ఉంటుంది. ప్రతిరోజు రెండు సెషన్స్లో ఈ ఎగ్జామ్ అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫీజు చూస్తే ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకైతేనేమో 550 రూపాయలు. ఇంకా ఇతరులు ఈ ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు కాకుండా బీసీలు కానీ ఓసీలు కానీ ఉంటే 750 రూపాయల అప్లికేషన్ ఫీజు ఉన్నది. ఇక దీనికి సంబంధించి ఇంకేమన్నా డౌట్స్ వస్తాయి ఖచ్చితంగా కామెంట్ రూపంలో పెట్టండి. ఆ కామెంట్ నేను చదివి దానికి సంబంధించిన వివరణ ఖచ్చితంగా ఇస్తాను. వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ విషయాన్ని అయితే షేర్ చేయండి. Thank you.